Praise the lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట 119వ కీర్తన 165వ చరణము. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్రిల్లుటకు కారణమేమీ లేదు. జీవితంలో నెమ్మదిగాను ప్రశాంతముగాను జీవించుటకును, సంతృప్తి కలిగినటువంటి జీవితంలో మనం ముందు కొనసాగటానికి అవసరమైనటువంటి ఒక వాస్తవికమైనటువంటి సత్యాన్ని 119వ కీర్తన 165వ చరణములో మనం చూస్తూ ఉన్నాం. కీర్తనాకారుడు అంటున్నాడు, నీ ధర్మశాస్త్రాన్ని ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలుగుతుంది అంటున్నాడు. దేవుని వాక్యాన్ని ప్రేమించువారు నెమ్మదిగాను ప్రశాంతంగాను జీవించగలరట. అనగా దేవుని యొక్క వాక్యాన్ని ప్రేమించేవారు, సంతోషముతో అంగీకరించేవారు, దానిని హత్తుకునేటటువంటి వారు ఎల్లప్పుడూ కూడా నెమ్మదిగా జీవిస్తారట. రెండవదిగా వారు తూలి తొట్రిల్లుటకు కారణమేమీ కూడా లేదు అంటున్నాడు. అనగా వారు తూలిపడటానికి కానీ, తొట్రిల్లటానికి కానీ, అసంతృప్తితో జీవించటానికి కానీ అక్కడ ఎలాంటి కారణాలు కూడా ఉండవట. అలాగున తృప్తితో కూడినటువంటి జీవితములను జీవించటానికి కూడా దేవుని యొక్క మాటలు మనకెంతగానో ఉపయోగార్థముగా ఉన్నాయి అని తెలియచేస్తున్నాడు. కాబట్టి ఈ లోకంలో మానవ జీవితాన్ని సంతృప్తితోనూ సమాధానముతోనూ నీవు నడిపించుకోవాలనుకున్నప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని హత్తుకోవటం నేర్చుకో. దేవుని యొక్క వాక్యాన్ని సంతోషముతో అంగీకరించటం మనం నేర్చుకున్నప్పుడు మనకు ఆ దేవుని మాటలే ఇలాంటి చక్కటి జీవితాన్ని మనకు అనుగ్రహిస్తాయి. అలాంటి కృపను ఈ మాటలు విన్న మీ అందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నెమ్మదితో కూడినటువంటి జీవితములు, తృప్తితో కూడినటువంటి జీవితమును మాకు ప్రసాదించమని, నీ వాక్యాన్ని ప్రేమించేటటువంటి అనుభవాల్లోనికి నడిపించమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.